Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందామా? క్రైస్తవ బిడ్డలంగా నిజ దేవుని సేవించే ఉన్న నీవు నేను అనుదినము దేవుని మాటలు మాట్లాడుకున్నట్టు వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. దినదినము మన విశ్వాసాన్ని బలపరుచుకునే వారంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థన ఏ రీతిగా ఉంది? అనుక్షణము ప్రతిరోజు ప్రార్థన గురించి ఎంతో మరి మాటలు మాట్లాడుకుంటున్నాము. కానీ మనలో ప్రార్థన అనేది బలపడుతుందా లేదా ఒకసారి ఆలోచించుకోవాలి. విశ్వాసం అనేది మనలో బలమైన విశ్వాసంగా ఉండాలి. ప్రార్థన జీవితం కలిగిన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు జరుగుతున్నవి. మరి నీవు ఏమాత్రము కూడా అలక్ష్య నిర్లక్ష్యంలో చేయక ప్రార్థన వైపు నీవు మనసు త్రిప్పుకున్న వారివై ప్రార్థనలో బలంగా ముందుకు కొనసాగాలని మనవి చేస్తున్నాను. మనకున్న కష్ట బాధల గురించి ఎక్కువగా ఆలోచించుకొనకుండా ప్రతిదీ దేవునితో చెబుతూ, మాట్లాడుతూ, స్తుతిస్తూ, దేవుని నామాన్ని ఘనపరుస్తూ మరి దేవుణ్ణి మహిమపరిచే రీతిగా ఉన్నట్లయితే నీ నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఎల్లప్పుడూ మనం దేవునితో సహవాసం చేసే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవునితో ముఖాముఖిగా మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు ఈ రోజుల్లో బట్టి దేవుని రాకడ సూచనలు ఎన్నో జరుగుతున్నవి. కానీ మనలో విశ్వాసం అనేది బలపడడం లేదు. మనలో భయము, భక్తి అనేది లేకుండా మరి ఈ లోకానుసారంగా ఆలోచిస్తున్నాము. కానీ ప్రార్థనని మనలో బలపరుచుకోలేక అలమర్చుకోలేకపోతున్నాము. ప్రార్థన జీవితం ఉన్నట్లయితే ఎంతటి కష్టమైనా నీకు అది ఆ కష్టాన్ని జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. దయచేసి ప్రార్థనలో బలంగా వాడబడాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు ప్రతి కుటుంబంలో చూస్తూనే ఉన్నాము. కానీ మనలో ప్రతిదానికి కృంగిపోతూ ఉంటాము. కానీ ప్రార్థనకి సమయం ఇవ్వడం లేదు. ప్రార్థనకి సమయం ఇచ్చే చూడు, నీ జీవిత స్థితిగతులు మారిపోతవి. బాధ వచ్చిన మరో కొన్ని రోజులు మాత్రం భారం కలిగి ప్రార్థిస్తాము. కానీ మరి ఏ రోజులు గడుస్తుంటే సమస్య కొంచెం తీరుతుందనేసరికి మరలా లోకానుసారంగా జీవిస్తాము. మరి ప్రార్థన అవసరాన్ని బట్టి చేసే ప్రార్థన అయితే మరి దేవుడు ఏ రకంగా నీ పట్ల కార్యాలు చేస్తాడు? కష్టంలో, బాధల్లో, సుఖంలో, వేదనలో, కన్నీరులో కూడా ప్రార్థన చేసే అలవాటుగా ఉన్నట్లయితే ఆ కుటుంబంలో మెండైన దీవెనలు దేవుడు కుమ్మరించడానికి సిద్ధంగా ఉంటాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ప్రార్థన ఆయుధాన్ని నీవు ధరించుకోవాలా. ప్రార్థన శక్తి నీలో ఉండాలా. విశ్వాసం, నమ్మకం, యథార్థత ఉన్నప్పుడు నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి దేవుడు ఎంతో ప్రార్థన కంచె వేసుకున్నట్లయితే నీవు దేవుడు ఎంతో గొప్ప రక్షణ నీ కుటుంబానికి ఇచ్చి అగ్ని ప్రాకారంలో నీ ఇంటి చుట్టూ, నీ కుటుంబం చుట్టూ ఉంచి సాతానుడికి ఎక్కడ అవకాశం లేకుండా రెండంచెల గల ఖడ్గంను నీ ఇంటికి, నీ ఇంటి చుట్టూ, నీ జీవితానికి కావలిగా ఉంచుతాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచైనా ప్రార్థన అనుభవం నీలో ఉండాలని మనవి చేస్తున్నాను. మనము మనకున్న కష్టాలని మన చేతులారా మనమే ఇబ్బందులు పాలు చేసుకుంటున్నాము. ఏ ఖర్చు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా మనం ప్రార్థన చేసి మన సమస్యలను తీర్చుకోగలము. డబ్బు పెట్టి కొనుక్కునేది కాదు కదా ప్రార్థన. నీ విశ్వాసం, నీ నమ్మకం, నీ యథార్థత, పట్టుదల నీలో ఉన్నట్లయితే ప్రతి సమస్యను జయించగలవు. ప్రార్థన లేని కుటుంబము, ప్రార్థన లేని జీవితం ఎన్నో శ్రమల పాలవుతుంది, ఎన్నో ఇబ్బందులు పడిపోతుంది. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన నేను ఎందుకు ఇంతగానం చెప్తున్నానంటే ప్రార్థనలో ఉన్న సమాధానం, ప్రార్థనలో ఉన్న నెమ్మది నీకెక్కడా దొరకదు. ఏ డబ్బులో, ఏ ఆస్తి, అంతస్తులో, ఐశ్వర్యంలో నీకు దొరకదు. ప్రార్థనలోనే నీకు నెమ్మది నెమ్మది సమాధానం దొరుకుతుంది. ప్రార్థనలో నీ కుటుంబం సంతోషంగా జీవించగలవు. ప్రతిదీ ఉదయకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు ప్రార్థనతో నీ పనులు ముగించుకొని, ప్రార్థనతో నీ పనులు ముగించుకొని, ప్రార్థనతో మరి నీ పనులు మొదలుపెట్టినట్టయితే గొప్ప కార్యములు చూడగలవు. దయచేసి ఈ రోజు నుంచి ప్రార్థనని ప్రార్థనని ఆయుధాన్ని ధరించుకొని యుద్ధానికి సిద్ధంగా ఉండే రీతిగా నీవు ఉండాలని మనవి చేస్తున్నాను. ఏ శ్రమను చూసి కృంగిపోవద్దు. ప్రార్థన కలిగి బలమైన బిడ్డగా వాడబడాలని మనవి చేస్తున్నాను. ఎలాంటి సమస్య అయినప్పటికీ అది తీరదు, అది నా జీవితంలో ఈ శ్రమ పోదు, ఆ శ్రమ పోదు, ఈ కష్టం పోదని ఏ మాత్రం నువ్వు కృంగిపోవద్దు. దేవునికి దృష్టిలో మరి దేవునికి అసాధ్యం అనేది ఏమీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే కదా. మీరు అడిగితే తప్పక ఇస్తానంటున్నాడు. దయచేసి అడిగి మీకున్న శ్రమను తొలగించుకొని బలమైన వారుగా మరి యుద్ధానికి సిద్ధమయ్యే సిద్ధ మనసు కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. రాకడ సమయంలో దేవుడు ఎత్తబడే గుంపులో నిన్ను నన్ను ఉంచాలని, బలమైన ప్రార్థనా పరులుగా, వీరులుగా, ధీరులుగా, దివిటీలుగా మమ్మల్ని మనల్ని వెలిగించే రీతిగా అట్టి విశ్వాస నమ్మక యథార్థం నీలో నాలో ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.